ఓం నమః శివాయ. హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. మనం లాస్ట్ ఎపిసోడ్లో విశ్వామిత్రుడు అయోధ్య నగరానికి వచ్చి రామలక్ష్మణుల గురించి దశరథ మహారాజుని అడగటం, ఆయన ఎన్నో రకాల డిస్కషన్స్ అన్నీ అయిన తర్వాత ఫైనల్గా విశ్వామిత్రుడితో తన కొడుకుల్ని పంపించడానికి ఒప్పుకోవటం వరకు మనం విన్నాం. ఇప్పుడు అయోధ్యని దాటి విశ్వామిత్రుడితో పాటు రాముడు లక్ష్మణుడు బయలుదేరి వెళ్ళారు. వెళ్తూ ఉంటే సరయూ నది ఉంటుంది కదా అయోధ్య దగ్గర, అక్కడ దక్షిణ తీరంలో అంటే సౌత్ సైడ్ అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. రాముడు లక్ష్మణుడు ఎలాంటి వాళ్ళు మనం ముందే చెప్పుకున్నాం కదా. ఒక మనిషి ఎలా బ్రతకాలి అని తెలియాలి అంటే మనం వేరేగా ఏమీ చూడక్కర్లేదు, ఓన్లీ రామాయణంలో రాముడు ఏం చేశాడు అని తెలుసుకుంటే ఆ ప్రకారంగా మనం బిహేవ్ చేస్తే చాలన్నమాట. ఇక్కడ కూడా మనం నేర్చుకోవాల్సిన మన అబ్జర్వేషన్ ఇక్కడ ఏంటి అంటే, విశ్వామిత్రుడితో తండ్రి వెళ్ళమన్నాడు అంతే. ఆయన ఎక్కడికి తీసుకెళ్తున్నారు, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం, నెక్స్ట్ ఏంటి, మన ప్రోగ్రామ్ ఏంటి, అదేంటి ఇదేంటి, 100 క్వశ్చన్స్ అడుగుతాం. ఈవెన్ మనం మన పేరెంట్స్తో వెళ్ళినా కూడా ఏదో పిక్నిక్కో లేకపోతే ఒక 4-5 డేస్ ట్రిప్పో వెళ్తే వరుస క్వశ్చన్స్ అడిగేస్తాం కదా. కానీ అలా కాదు, ఏమీ అడగకుండా గురువుగారి వెంట సైలెంట్గా నడుచుకుంటూ వెళ్ళారనమాట. అంత దూరం ప్రయాణిస్తున్నా వాళ్ళు ఎక్కడా కూడా, వాళ్ళు రాజకుమారులు, ఎప్పుడు అలా బయట నడుస్తూ తిరగాల్సిన అవసరం వాళ్ళకి రాదు. వాళ్ళకి రథాలు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ముని వెనక నడుచుకుంటూ వెళ్తున్నారు. కానీ చిన్న కంప్లైంట్ కూడా వాళ్ళు చేయట్లేదు. అలాంటివి చూస్తేనే గురువులకి శిష్యుల మీద ప్రేమ కలిగి ఇంకొంచెం ఎక్కువ నాలెడ్జ్ అవి షేర్ చేస్తారనమాట. ఎప్పుడూ కూడా వినయంగా ఉండే శిష్యులంటే గురువులకి ఎవరికైనా నచ్చుతారు. ఈవెన్ మనమైనా సరే. ఇప్పుడు మీరు చాలా మూవీస్లో చూస్తారు కదా, లెక్చరర్స్ని టీచర్స్ని కమెంట్ చేసినట్లు, అవన్నీ పిచ్చి పిచ్చి పనులు. అవి సినిమాల్లో మనం చూస్తాం, కానీ బయట మాత్రం మనం యాక్చువల్గా మన టీచర్స్కి మంచి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏ పిల్లలైతే చక్కగా గౌరవంతో ఉంటారో వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువగా వాళ్ళ సబ్జెక్ట్ని, వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ని ఆ పిల్లలకి షేర్ చేయాలని ఆ టీచర్ కనిపిస్తుంది, అంతే కదా. సో ఇక్కడ కూడా వాళ్ళని చూసి విశ్వామిత్రుడికి చాలా ఆనందం కలిగిందనమాట. చక్కగా వాళ్ళు నడుస్తూ నడుస్తుంటే సడన్గా ఆగి వెనక్కి తిరిగి రామా అని ఎంతో ప్రేమగా పిలిచి, నాయనా ఇక్కడిప్పుడు సరయూ నది తీరంలో ఉన్నారు కదా, ఇక్కడ కూర్చోండి, ఈ నీటిని తాగండి, తర్వాత ఇక్కడ ఆచమనం చేయండి, చేశాక మీకు బల అతిబల అని 2 మంత్రాలు ఉన్నాయి, ఆ 2 మంత్రాలని నేను మీకు ఉపదేశిస్తాను.
అంటే ఈ మంత్రాల వల్ల ఉపయోగం ఏంటి అనుకుంటున్నారేమో. ఈ మంత్ర ప్రభావం వల్ల నీకు అలసటి కానీ, ఆకలి కానీ, దాహం కానీ ఏమీ వేయవన్నమాట. ఎంత మంచివి కదా ఇవి. ఇవన్నీ ఎందుకు ఇస్తున్నాడు విశ్వామిత్రుడు? ఫ్యూచర్లో రాముడు ఎన్నో పెద్ద యుద్ధాలు చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు అతనికి అడవుల వెంట తిరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు రాముడికి ఇది ఇచ్చాడనమాట. బల అతి బల. ఈ విద్యల వల్ల ఏంటంటే మనం అనుకున్నాం, ఎంత దూరం నడిచినా అలిసిపోరు. రెండోది, ఎన్ని రోజులు తినకుండా ఉన్నా ఆకలి వేయదు, అలాగే దాహం వేయదు. మనం ఎక్కడికైనా నడుచుకుంటూ వెళ్తున్నాము, వెళ్తూ ఉంటే మన బాడీలో ఎనర్జీ అయిపోవడం కన్నా కూడా మెయిన్ మనకి దాహం వేయటం వల్ల, ఆకలి వేయటం వల్ల మనం తొందరగా అవసరమైన దానికన్నా ఇంకా నీరసించిపోయినట్టు అయిపోతాం. ఆ ప్రాబ్లమే కనుక లేకపోతే ఇంకా చక్కగా మనం మన పనిని సక్రమంగా చేసుకోగలుగుతాం. అలాంటిది వీళ్ళు ఫ్యూచర్లో రాముడు ఎంతో నడవాల్సింది ఉంది, ఎన్నో చేయాల్సింది ఉంది. సో తనకి ఈ రెండు విద్యలు అంత ఉపయోగపడతాయి. అందుకని ఫస్ట్ ఫౌండేషన్ కింద విశ్వామిత్రుడు ఈ రెండు ఇచ్చాడు. ఇప్పుడు ఆయన రాముడికి అవి ఇస్తున్నాడు. ఇస్తే రాముడి దగ్గర నుంచి లక్ష్మణుడు కూడా అవి గ్రహిస్తాడనమాట. సో ఇతను ఏవైతే రాముడికి చెప్తున్నాడో ఆ విద్యలన్నీ కూడా లక్ష్మణుడికి కూడా వచ్చు అన్న విషయం మీరు గ్రహించాలి. కాబట్టి ఈ బల అతి బల విద్యలు వాళ్ళకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చోట, అంటే ఈవినింగ్ అయింది, ఇంకెక్కడ పడుకుందాం అని ఒక చోట డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయితే అక్కడ రాముడు గురువుడు కదా, ఇప్పుడు విశ్వామిత్రుడు ఆయన గురువు కదా, గురువుకి చక్కగా పాదాలు ఒత్తటం అంటే కాళ్ళు నొక్కటం అలాంటి పనులు అన్నీ చేశాడు. మీరు ఎక్కడ చూసినా రాముడు ఒక సాధారణ మనిషిగానే ప్రవర్తించాడు. నేను విష్ణుమూర్తిని, నేను వచ్చాను, నేనేంటి విశ్వామిత్రుడు కాళ్ళు నొక్కడం అలా అనుకోలేదు. రాముడంటే రాముడే, 16 ఏళ్ల రాకుమారుడు ఎలా ప్రవర్తించాలో అలాగే వచ్చాడు. గురువుగారికి చక్కగా ఆ సేవలన్నీ చేశాడు. చేశాక అక్కడే ఒక కొంచెం గడ్డి లాంటిది తీసి అక్కడ పరిచి దాని మీదే పడుకోవాలి. రాకుమారులు ఎప్పుడు అలా పడుకొని ఎరగరు అసలు, కానీ అక్కడ అలాగే పడుకున్నారు ఏమాత్రం కంప్లైంట్ చేయకుండా. దీనిలోంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే సిచ్యుయేషన్ ప్రకారంగా ఎక్కడికక్కడ అడ్జస్ట్ అవ్వాలి తప్ప నాకు అది ఉంటేనే నిద్ర వస్తుంది, నాకు రాత్రి సెల్ ఫోన్లో గంట సేపు నేను ఆ పలానా గేమ్ ఆడితేనే కానీ నాకు నిద్ర రాదు, ఇలా ఉండకూడదు. ఎక్కడ ఏ సిచ్యుయేషన్ ఉంటే ఆ సిచ్యుయేషన్కి తగినట్టుగా అడ్జస్ట్ అవ్వాలి తప్ప నాకు ఏసీ లేదు, కూలర్ లేదు, ఫ్యాన్ లేదు ఇలాంటి కంప్లైంట్స్ చెయ్యకూడదు. ఓకే, ఇది అయిన తర్వాత నెక్స్ట్ రోజు ఉదయం విశ్వామిత్రుడు నిద్రలేచాడు. నిద్రలేచేసరికి ఇలా గడ్డి మీద పడుకొనున్న రామలక్ష్మణులు చూసి ఆయన కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే, ఆ శ్లోకం మీరు ఎప్పుడైనా వినే ఉంటారు కదా, మన వెంకటేశ్వర సుప్రభాతంలో మొదటి శ్లోకం ఇది. ఆ శ్లోకం యాక్చువల్గా చెప్పినది ఎవరు అంటే విశ్వామిత్రుడు రాముణ్ణి నిద్రలేపుతూ అలా అన్నాడనమాట. అంటే కౌసల్యాదేవికి ఒక మంచి కొడుకైన ఓ రామ, పూర్వ సంధ్యా ప్రవర్తే అంటే తూర్పు వైపున సన్ రైజ్ స్టార్ట్ అవుతుంది. సో లేచి స్నానాది కార్యక్రమాలు, సంధ్యావందనం అవన్నీ పూర్తి చేసుకొని మనం మిగతా పనులు చేయడానికి నువ్వు రెడీ అవ్వాలి అని. యాక్చువల్గా మన కల్చర్లో ఉన్నది ఏంటి అంటే ఎవరినైనా నిద్ర లేపేటప్పుడు వాళ్ళని ఎందుకు నిద్ర లేపుతున్నామో కూడా చెప్పాలన్నమాట. లేనాన్న పొద్దున్నే ఈరోజు సంక్రాంతి కదా, తలకు స్నానం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, ఇలా చెప్పాలన్నమాట. లేదా మామూలు రోజుల్లో లేపితే మీరు మీ తమ్ముడినో చెల్లినో నిద్ర లేపుతున్నారు అనుకో, లేవండి ఈరోజు మనం పొద్దున్నే చక్కగా చదువుకుందాం అనుకున్నాం కదా, త్వరగా లేస్తే మనం ఫాస్ట్గా రెడీ అయ్యి చదువుకుందాం, ఇలా లేపాలి. ఏ లేవరా ఎంతసేపు అలా మాట్లాడకూడదు, ఓకేనా? ఆ రకంగా విశ్వామిత్రుడు వాళ్ళని నిద్రలేపాడు. లేపాక చక్కగా అన్నీ పొద్దున్న చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసుకున్నారు. చేసుకుంటూ ఈ సరయూ నది దగ్గర గంగా నది, సరయూ నది రెండు సంగమించే పుణ్య ప్రదేశాన్ని వాళ్ళు చూశారు. అంటే రెండు నదులు కలుసుకున్న చోట అన్నమాట. అక్కడ చూస్తే అక్కడ ఒక ఆశ్రమం ఉంది. అక్కడ దివ్య తేజస్సున్న ఋషులు కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి తీవ్రమైన తపస్సు చేశారంట. అలాంటి ప్లేస్ దగ్గరికి వీళ్ళు వెళ్ళారు, ఓకేనా? అక్కడికి వెళ్ళాక అక్కడ రామలక్ష్మణులు అవన్నీ చూసి ఈయన్ని అడుగుతున్నారు విశ్వామిత్రుడిని, గురుదేవ ఇంత మంచి ఆశ్రమం ఎవరిక్కడిది, ఇక్కడ ఎవరు నివసిస్తుంటారు, ఈ విషయాలన్నీ మాకు చెప్పరా అని. ఎప్పుడైనా సరే స్టూడెంట్ ఇంట్రెస్టింగ్గా పనికొచ్చే విషయాల గురించి అడిగితే గురువుగారు తప్పకుండా శ్రద్ధ తీసుకొని చెప్తారు. సో రాముడు అలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు, పనికిమాలిన క్వశ్చన్లు అడగడనమాట. సో ఎవరిది ఇది ఆశ్రమం, ఏంటి విషయం అన్నీ అడిగాడు. అయితే ఓ రామ ఈ డీటెయిల్స్ అన్నీ నీకు చెప్తాను విను అన్నాడు. ఒకప్పుడు కందర్పుడు అని ఒక ఆయన ఉండేవాడు. అంటే మనం మామూలు లాంగ్వేజ్లో మన్మధుడు అంటాం. ఈ పర్టికులర్ ప్లేస్లో ఒకసారి పరమేశ్వరుడు ఇక్కడ కూర్చొని తపస్సు చేస్తున్నాడు. ఆ టైంలో మన్మధుడు ఆయన తపస్సుకు భంగం కలిగించాడు. భంగం కలిగిస్తే ఆయన ఇలా శివుడు మూడో కన్ను తెరవగానే ఆ మన్మధుడు భస్మం అయిపోయాడు.
భస్మం అయిపోతే ఏమవుతుంది, ఆయన బాడీ పార్ట్స్ అన్నీ కాలిపోయి బూడిద కుప్ప అయిపోయాడు. సో అతనికి ఇంకా శరీరం లేదు. అంగములు అంటే బాడీ పార్ట్స్. సో అతనికి శరీరం లేదు కాబట్టి అనంగుడు అని అతన్ని అనడం మొదలుపెట్టారు. అయితే ఈ పర్టికులర్ ప్లేస్లోనే ఇదంతా జరిగింది. సో ఈ ప్లేస్ని అంగదేశం అని అంటారు. సాక్షాత్తు పరమశివుడే వచ్చి ఇక్కడ తపస్సు చేశాడు కాబట్టి ఇది ఎంతో పుణ్యమైన ప్రదేశం. కాబట్టి మునులు, శివభక్తులు ఇలాంటి వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చి ఎప్పుడూ తపస్సు అవి చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఏ ప్లేస్లో మనం మన పూజలు తపస్సులు చేస్తున్నాం అనే దానికి చాలా ప్రయారిటీ ఉంటుంది. ఇప్పుడు మనం ఇంట్లో ఒక 5 minutes మన ఇంట్లో దేవుడి దగ్గర నిల్చొని 5 నిమిషాలు దండం పెట్టుకున్న దానికిను, ఒక మంచి ప్రాచీనమైన గుడి మన ఊర్లో ఉంటే అక్కడికి వెళ్ళి ఒక 5 నిమిషాలు నమస్కారం చేసుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసి చూడండి. అందువల్లే గుడికి వెళ్ళి వచ్చినప్పుడు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే ఒక పర్టికులర్ ప్లేస్లో ఎనర్జీ కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. అలాంటి ప్లేసెస్లో మనకి ఇంకా కాన్సన్ట్రేషన్ బాగా కుదురుతుంది, పాజిటివ్ ఎనర్జీ బాగా వస్తుంది. ఆ రకంగా శివుడే తపస్సు చేసాడంటే ఆ ప్లేస్లో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందుకని ఇక్కడ చాలామంది తపస్సు అవి చేసుకుంటూ ఉంటారు అని చెప్పారు. చెప్పి అక్కడ ఇప్పుడు కూడా చాలామంది ఋషులు వాళ్ళందరూ ఉన్నారనమాట. సో అక్కడికి విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు వీళ్ళందరూ ఆశ్రమం చేరి ఆ రాత్రి అక్కడే పడుకున్నారు. వాళ్ళు చక్కగా ఎలా అంటే ఒక తాతగారి దగ్గర మనవలు ఉన్నారనుకోండి, మీరు మీ తాతయ్య దగ్గర పక్కన పడుకుంటే ఏమంటారు, మాకు ఏదైనా కథ చెప్పవా అలా అడుగుతారు కదా. తాతగారు ఎంతో ఓపికగా పిల్లల పట్ల ఎంతో ప్రేమతో మంచి మంచి కథలు చెప్తారు కదా. అలాగే విశ్వామిత్రుడు కూడా ఒక తాతగారిలాగా రామలక్ష్మణులిద్దరికీ ఎన్నో రకాల మంచి మంచి కథలు చెప్పి చక్కగా పడుకోబెట్టాడంట. అయితే ఇప్పుడు నెక్స్ట్ రోజు ఉదయం మళ్ళీ లేచాక మళ్ళీ వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, ఏ ఏరియాలో ఎక్కడున్నా కూడా ఎప్పుడు వీలున్నంత వరకు నది పక్కనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి కావలసిన సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకోవడానికి అనువుగా ఉంటుంది కాబట్టి. ఎక్కడున్నా కూడా మానేరు. మనం ఏం చేస్తాం, పూజ చెయ్యాలా, ఈరోజు వద్దులేదు, ఓపిక లేదు, అలా రకరకాల వాయిదాలు వేస్తూ ఉంటాం కదా. కానీ అప్పట్లో అలా కాదు, ప్రతిరోజు కంపల్సరీగా ఏం చేయాలని అవన్నీ చేసేవారు అనమాట. What you are suppose to do అవన్నీ వాళ్ళు చేస్తారు. సో పొద్దున్నే లేచి మళ్ళీ సంధ్యావందనం అన్నీ చేసుకొని అక్కడున్న మునులు వాళ్ళందరూ ఉన్నారు కదా, ఒక మంచి పడవను తెప్పించారు, బోట్ తెప్పించి ఇప్పుడు ఈ నది దాటి అటువైపు వెళ్ళాలి మీరు, కాబట్టి ఈ పడవని ఉపయోగించుకొని దాన్ని మీరు ఈ నదిని దాటండి అని వాళ్ళకు పడవ అప్పగించారు. ఇస్తే ఈ పడవ నదిలో సగం భాగంకు వెళ్ళేసరికి ఒక పెద్ద సౌండ్ వాళ్ళకి వినిపిస్తుంది అనమాట. అంటే ఎలాగ అలలు కొట్టుకుంటున్నాయి అనుకో, మీరు ఎప్పుడైనా బీచ్కి వెళ్ళారనుకోండి, మన పెద్ద పెద్ద బండరాళ్ళు కనుక ఉంటే అక్కడ అలలు కొట్టుకుంటుంటే పెద్ద శబ్దం వస్తుంది. అలా అలలు కొట్టుకుంటున్న సౌండ్ లాగా వాళ్ళకి వినిపిస్తుంది.
అయితే ఏంటిది ఇంత దీనిగా వినిపిస్తుంది, ఇంత సౌండ్ ఏంటి అని మళ్ళీ విశ్వామిత్రుని అడిగారు. అడిగితే అప్పుడు విశ్వామిత్రుడు ఇప్పుడు చెప్పుకొస్తున్నాడు, బ్రహ్మదేవుడు కైలాస పర్వతంలో తన మనస్సు సంకల్పంతో ఒక సరస్సును సృష్టించాడు. అంటే బ్రహ్మదేవుడు మనసులో ఎక్కడో సరస్సు కావాలి అనుకుంటే అక్కడ సరస్సు వచ్చేస్తుంది అనమాట. సో అతని సంకల్ప బలంతో వచ్చింది. సో అతని మనస్సు వల్ల నిర్మించబడింది కాబట్టి దాన్ని మానస సరస్సు అని పేరు, దాన్ని బ్రహ్మ సరస్సు అని కూడా అంటారు. అయితే ఈ మానస సరస్సు నుంచి బయలుదేరి అయోధ్యని ఇలా కొంతవరకు చుట్టుకుంటూ ఒక సరయు నది వచ్చింది. అసలు ఇప్పుడు అయోధ్య దగ్గర ఉన్న సరయు నది అక్కడి నుంచి వచ్చిందనమాట. సో సరస్సు నుంచి పుట్టింది కాబట్టి దానికి సరయూ నది అన్న పేరు. ఈ సరయూ నది గంగా నదిలో సంగమిస్తుంది. ఇందాక చెప్పాను కదా రెండు నదులు ఒకే దగ్గర సంగమిస్తాయని. సో ఆ నది ఈ నది ఒక చోట ఇలా కలుస్తున్నప్పుడు ఆ వేవ్స్ ఇలా కొట్టుకోవడం వల్ల ఎంత పెద్ద సౌండ్ వచ్చింది అని చెప్పారు. సో సరయూ నది వెళ్ళి గంగా నదిలో కలుస్తుందన్నమాట. అయితే వాళ్ళు ఎంతో చక్కగా దానికి నమస్కారం చేసుకున్నారు, అలా ముందుకు వెళ్ళారు. అలా అక్కడ నది అటువైపు దిగిపోయారు. దిగిపోయాక చూస్తే అక్కడ ఒక దట్టమైన అడవి ఉందన్నమాట. అసలు జనసంచారమే లేదు ఆ అడవిలో, అంటే మనుషులు ఎవ్వరూ తిరగట్లేదు. మళ్ళీ గురువుగారిని అడుగుతున్నారు, గురువుగారు ఏంటి అడవి అసలు లోపల ఒక్క అడవులంటే మామూలుగా మనుషులు కూడా ఆ మాత్రం తిరుగుతారు, పూర్తిగా ఎవరు తిరగని ప్లేస్ ఉండదు. ఎందుకంటే ఇప్పట్లా కాదు కదా, ఒక ఊరు నుంచి ఒక ఊరికి మధ్యలో అడవులు ఉంటాయి, బాటసార్లు. అందుకని అప్పుడు కలిసికట్టుగా ఒక 10 మంది అలా కలిసి బయలుదేరి అడవులు దాటేవారు, క్రూర మృగాలు అవన్నీ ఉంటాయి కదా అని. కాబట్టి అడవుల్లో మనుషులు తిరుగుతారు, అక్కడక్కడ కనిపిస్తారు. కానీ ఈ పర్టికులర్ అడవి అస్సలు అలా లేదు. కీచురాళ్ళ సౌండ్ వినిపిస్తుంది బాగా, అది కాక భయంకరమైన క్రూర మృగాల సౌండ్ వస్తుంది. ఇంకోటి అక్కడ కొన్ని రకాల పక్షులు ఉన్నాయి, భాస పక్షులు. ఆ సౌండ్ అసలు రీసౌండ్స్ వస్తున్నాయి, ఆ వరుస్తున్న సౌండ్లు. అంటే మామూలుగా ఉన్న అరణ్యాల్లా కాకుండా ఇది కొంచెం విచిత్రంగా ఉంది. సింహం, పులులు, పందులు, ఏనుగులు ఇవన్నీ విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. అలాగే కొన్ని రకాల చెట్లు ఉన్నాయి ఇక్కడ, నల్లమద్ది, చండ్ర, మారేడు, తుమ్మి, ఇలాంటి కొన్ని కొన్ని రేగు చెట్లు, ఇలాంటి భయంకరంగా ఉంది అడవి. ఏంటి దీని సంగతి, ఎందుకు ఇలా ఉంది అని అడిగారు. అప్పుడు విశ్వామిత్రుడు ఫస్ట్ అసలు హ్యాపీ ఫీల్ అయ్యాడంటే, ఒక అడవిని చూస్తే ఇది అసలు రొటీన్గా ఉందా, ఇదేమైనా తేడాగా ఉందా, ఎందుకు దీనిలో ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి, ఎలాంటి రకాల పక్షులు ఉన్నాయి, ఎలాంటి జంతువులు ఉన్నాయి, ఇవన్నీ ఒక అబ్జర్వేషన్ స్కిల్సే కదా. ఇవన్నీ ఒక్కసారి చూసి దాన్ని బట్టి రాముడు ఆ అడవిని అసెస్ చేయగలిగాడంటే తను ఎంత నాలెడ్జబుల్ స్టూడెంట్ కదా. దానికి ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఫీల్ అయ్యి ఇప్పుడు చెప్తున్నాడు అనమాట.
ఇక్కడ ఇంతకుముందు రెండు దేశాలు ఉండేవి. ఒకటి దాని పేరు మలదం, ఇంకో దాని పేరు కరూసం. ఈ రెండు అసలు ఎంతో రిచ్ దేశాలు అనమాట. ఫుల్ ధనధాన్యాలు ఉండేవి, చాలామంది ప్రజలు హ్యాపీగా ఉండేవారు. అయితే ఇంద్రుడు ఒకప్పుడు వృత్రాసురుడు అనే ఒక రాక్షసుని చంపేశాడు. కానీ అతను బ్రాహ్మణుడు కాబట్టి అలాంటి అతన్ని చంపినందుకు ఈయనకి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. అంటే ఎలాంటి వాడైనా సరే అతను బ్రాహ్మణుడైనప్పుడు అతన్ని చంపితే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. అలాగే ఇంద్రుడికి అది చుట్టుకుంది. దానివల్ల ఆయన పూర్తిగా అపవిత్రం అయిపోయాడంటే, అంటే అతనికి మనుషుల్లాగా ఆకలి బాధలు వాళ్ళకి అవేం ఉండవు కదా మామూలుగా అయితే. అతనికి ఆకలి వేయడం మొదలుపెట్టింది, దాహం వేస్తుంది, ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఇంకా దేవతలు ఋషులు వీళ్ళందరూ ఏం చేశారంటే ఇంద్రుడిని గంగా జలం ఉంటుంది కదా, గంగా జలంతో మంత్రాలన్నీ చదువుతూ ఆయనకి స్నానం చేయించారు. చేయిస్తే దానివల్ల ఆ అపవిత్రత అలాగే ఆకలి బాధలు ఇవన్నీ తొలగిపోయాయి అతనికి. అయితే ఈ ఒంట్లోంచి వచ్చిన వేస్ట్ ఉంది కదా, ఇదంతా నేల మీద పడింది. ఎక్కడ ఈ పర్టికులర్ ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ పడింది. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, నా బాడీలో ఉన్న వేస్ట్ అంతా మీరు గ్రహించి నాకు ఇంత హెల్ప్ చేశారు కాబట్టి మీకు ఈ రెండు పేర్లు ఇందాక చెప్పాను కదా, మలదము కరూసము, ఈ రెండు పేర్లతో మీ రాజ్యాలు బాగా పేరు పొందుతాయి. దీనిలో మంచిగా అందరూ ధనధాన్యాలతో సంపదలతో చక్కగా తొలతూగుతూ హ్యాపీగా ఉంటారు అని వరం ఇచ్చాడు. అంతవరకు బాగానే ఉండేది. అవి ఎన్నో సంవత్సరాల పాటు అలాగే బాగా రిచ్ కంట్రీస్గా ఉన్నాయి. కాకపోతే కొన్నాళ్ళ తర్వాత ఒక రాక్షసి వచ్చింది అక్కడికి. దాని పేరు తాటక. ఆ తాటకకి 1000 ఏనుగుల బలం దానికి. వాళ్ళ హస్బెండ్ పేరు సుందుడు. ఈ సుందుడికి తాటక భార్య. వాళ్ళు యక్షిణులు. ఎంత 1000 ఏనుగుల బలం. అలాంటి వాళ్ళు ఇక్కడ ఉండేవారు. అయినా నువ్వేం భయపడకు, పర్వాలేదు అని, అంటే ఎక్కడ చిన్నపిల్లాడు కదా మళ్ళీ భయపడతాడేమో అని చెప్పుకొచ్చాడనమాట. ఆ తాటక్కి మారీచుడు అని ఒక రాక్షసుడు కొడుకు అనమాట. సో ఇంద్రుడికి ఎంత బలం ఉంటుందో అంత బలం ఉంటుంది ఆ మారీచుడికి. అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంచుమించు 1.5 యోజనాల దూరంలో ఆ తాటక ఈ దారి మొత్తం ఆక్రమించి ఇక్కడే నివసిస్తుంది. ఇప్పుడు మనం ఆ తాటక ఎక్కడైతే ఉంటుందో ఆ దారిలోనే మనం ఇప్పుడు వెళ్ళాలి. కాబట్టి నువ్వేం చేస్తావంటే మనం వెళ్ళే దారిలో అది ఎదురు పడుతుంది, దాన్ని చంపేయి అని చెప్పాడనమాట.
చెప్పిన వెంటనే ఇప్పుడు మామూలుగా మిగిలిన వాళ్ళు ఎలా ఆలోచిస్తారో తెలియదు, కానీ రాముడు ఎలా ఆలోచించాడంటే, యక్షిని అంటున్నారు కదా తాటక, యక్షిని మామూలుగా అంత బలం ఉండదు, అలాంటి ఆవిడికి 1000 ఏనుగుల బలం ఎలా వచ్చింది అని అడిగాడు. ఇంపార్టెంట్ పాయింట్ ఎక్కడుందో దాన్ని క్యాచ్ చేసి దాన్ని అడిగాడు. అడిగితే ఇప్పుడు తాటక స్టోరీని చెప్పుకొస్తున్నాడు. గురువుగారు చెప్పారు, సుకేతుడు అని ఒక మహాయక్షుడు ఉండేవాడు. అతను చాలా గొప్ప పరాక్రమవంతుడు, చాలా మంచివాడు, కానీ అతనికి పిల్లలు లేరు. సో అతను ఎంతో తీవ్రమైన తపస్సు చేశాడు. తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అయితే నీకు నేను కొడుకునైతే ఇవ్వలేను, కానీ కూతుర్ని మాత్రం ఇస్తాను, తన పేరు తాటక అని వరం ఇచ్చాడు బ్రహ్మదేవుడు. ఇచ్చి ఇంకో విషయం ఏం చెప్పాడు, ఈ అమ్మాయికి 1000 ఏనుగుల బలం ఉంటుంది, సో మంచి స్ట్రాంగ్ డాటర్ నీకు ఉంటుంది అని వరం ఇచ్చాడు. సరే, ఆ తాటక పెరిగింది, పెద్ద అయింది, చాలా అందంగా ఉండేది. ఎందుకంటే యక్షిణులు అందంగా ఉంటారు. అందంగా ఉంటే సుకేతుడు సుందుడికిచ్చి పెళ్లి చేశాడు. అతను జంభాసురుడు అని ఆయన కొడుకు అనమాట. అతనికిచ్చి పెళ్లి చేశాడు. కొన్నాళ్ళకు అలాగో కొడుకు పుట్టాడు, ఆడి పేరు మారీచుడు. అయితే ఒకసారి అగస్త్యముని అటువైపు నుంచి వెళ్తున్నారు. అగస్త్యముని అంటే విశ్వామిత్రులాగానే గొప్ప మహర్షి అనమాట. ఆయన ఒకసారి అటువైపు నుంచి వెళ్తుంటే వీళ్ళు అంటే అగస్త్యుడు పొట్టిగా అలా ఉంటాడనమాట. ఈయన ఎవరోలే అని ఎదుటి వాళ్ళని చూసి కొంత గేలి చేసే మనస్తత్వం ఉంటుంది కొంతమందికి. అంటే ఏదో ఆట పెట్టిద్దాం వీళ్ళకి. అతను పొట్టిగా అలా ఉండేసరికి ఆయనకున్న పవర్స్ వీళ్ళకి తెలియవు. ఆయన మహా గొప్ప తపస్సాలి, గొప్ప ఋషి. ఆయన గురించి తెలియక ఊరికే ఏడిపిద్దామని ఆయన మీద పడి ఏదో ఇలా అల్లరి చేష్టలు చేయడం మొదలుపెట్టాడు సుందుడు. అగస్త్యుడు శాపమిచ్చాడు, చచ్చిపోయాడు అక్కడే. చచ్చిపోయాక వెంటనే తాటకి తెలుసుకోవాలి కదా, అక్కడే మన బుద్ధి అనేది బయటపడుతుంది. అమ్మో ఇంత గొప్పవారిని మా హస్బెండ్ ఇలా చేశాడు కాబట్టి ఆయన అలా అయిపోయాడు అని ఆలోచించి వెంటనే తను క్షమాపణ కోరడానికి వెళ్ళాలి. కానీ 1000 ఏనుగుల బలం ఉంది కదా, ఉండేసరికి ఆటోమేటిక్గా కొంచెం పొగరు వచ్చేస్తుంది కదా, నా భర్తనే చంపుతావా అని తను తన కొడుకైన మారీచుడు ఇద్దరు వెళ్ళి మళ్ళీ అగస్త్యుడి మీద పడ్డారు. దీంతో ఈసారి అగస్త్యుడికి మరీ కోపం వచ్చేసింది. అసలు మీ ఇద్దరు అసలు పనికొచ్చిన ప్రవర్తన లేదు, మీలో రాక్షస ప్రవర్తన ఎక్కువ ఉంది, నా మీద అలా దూకుతున్నారు మీరు, సరే మీ ఇద్దరు బ్రహ్మరాక్షసులు అయిపోండి అని చెప్పి శపించేశాడు ఇద్దరు నేను. దాంతో వీళ్ళకి బ్రహ్మరాక్షసత్వం వచ్చేసింది. ఓకే, సో నీకు ఈ రూపం పోయి భయంకరమైన రూపం వచ్చేస్తుంది, వికారమైన రూపంతో వికృతమైన మొహంతో నరమాంస భక్షకురాలు అయిపోతావని శపించాడు. అంతవరకు ఆవిడ ఎంత అందగత్తి కదా, కానీ కేవలం తన మిస్బిహేవియర్ వల్ల అలాంటిది, అంటే తనతో పాటు తన కొడుకును కూడా పాడు చేసుకున్నట్టు అయింది ఇప్పుడు.
కదా. సో అప్పటి నుంచి ఆవిడ ఈ ఏరియానే పట్టుకొని వేలాడుతుంది. ఇటు నుంచి ఇక్కడ ఉన్న మనుషులందరినీ తినేసింది, గోవుల్ని చంపేస్తుంది అలా. అందుకని ఈ ఏరియా మొత్తం మరి ఎలా ఉంటుంది? జనసంచారం లేదు. అంత గొప్ప రాజ్యాలు, అంత రిచ్ కంట్రీస్ కూడా పనికిరాని కంట్రీస్ కింద తయారైపోయాయి ఈవిడ వల్ల. సో ఇప్పుడు ఇది ఈ ఏరియా, అందుకని ఇది ఇలా ఉంది అని చెప్పాడు. చెప్పి ఇంకో మాట కూడా చెప్పాడు, ఈ తాటకని హతమారేస్తే ఆవుల్ని కాపాడు నువ్వు, బ్రాహ్మణులకు మంచి జరుగుతుంది, కాబట్టి నువ్వు తప్ప ఇంకెవరు ఈవిడిని చంపలేరు. ఇంకో విషయం, స్త్రీని చంపడం ఎలాగా అని పొరపాటును కూడా ఆవిడ మీద కనికారం చూపించొద్దు అని చెప్పి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాడు. ఒక్కొక్క పరిస్థితుల్లో స్త్రీలు చెడ్డవారైతే వాళ్ళని ఎవరెవరు ఎలా చంపారో లాంటి వివరాలు కూడా కొన్ని చెప్పి, సో నువ్వు ఈవిడిని ఇంకా చంపేయాలి అని చెప్పాడు. ఇప్పుడు రాముడు ఈయన చెప్పిన విషయానికి ఆయన ఎలా రియాక్ట్ అయ్యాడు ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. బాయ్ పిల్లలు.